Welcome to Nellore vlogs. ఈరోజు నేను మోసాంబీ జ్యూస్ని చేసి చూపిస్తున్నానండి. ఇది నేను రోజు మార్చి రోజు ఇంట్లో తాగుతానండి. ఇంట్లోనే తయారు చేసుకుంటాను దీన్ని. నేను ఒక రెస్టారెంట్లో ఇది ఎలా తయారు చేయాలి అనేది ఒకసారి నేర్చుకున్నాను. అప్పటి నుంచి ఆ స్టైల్లోనే చేస్తానండి నేను. కేరళ సైడ్ ఒకసారి ఒక రెస్టారెంట్కి వెళ్తే అక్కడ నేను నేను ఒక జ్యూస్ షాప్లో తాగాను. ఇట్లా మీకు ఎన్నైతే కావాలో అన్ని మొసాంబీల్ని తీసుకోండి. నేనైతే రెండు తీసుకున్నాను. ఇట్లా చిన్న చిన్న పీసెస్గా చేసేసుకొని పీల్ ఆఫ్ చేసేసుకొని సీడ్స్ తీసేసుకోండి. సీడ్స్ తీసింది క్లిప్ మిస్ అయింది, సీడ్స్ కంపల్సరీ తీసుకోండి. నెక్స్ట్ ఐస్ క్యూబ్ వేస్తున్నాను. నేనైతే షుగర్ యాడ్ చేయట్లేదు. కావాలంటే మీరు షుగర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే గ్లూకోజ్ యాడ్ చేసుకోవచ్చు. కంపల్సరీ అల్లం ముక్క ఒక చిన్నది యాడ్ చేయండి. ఆరెంజ్ ఫ్లేవర్తో ఈ అల్లం ముక్క మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. అప్పుడప్పుడు ఇలా ఇంట్లో ఈ మోసాంబీ జ్యూస్ని తయారు చేసుకోండి. ఇది నాకు బయట సెవెంటీ ఫైవ్ సిక్స్టీ రూపీస్ దాకా పడుతుంది. కిలో వన్ ట్వంటీ రూపీస్ దాకా తీసుకుంటున్నారండి. చాలా కాస్ట్ అండి ఈ జ్యూసు. కాబట్టి ఇంట్లోనే ఒక కేజీ మొసంబీలు కానీ తెచ్చుకుంటే మనం సెవెన్ ఎయిట్ మెంబర్స్ దాకా తాగొచ్చండి. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. సూపర్గా ఎమ్మీగా ఉంటుంది. అంటే ఎప్పుడూ మనం పుచ్చకాయ జ్యూసులని, మ్యాంగో జ్యూసులని, చెరుకు, నిమ్మకాయ, గ్రేపు ట్రై చేస్తూనే ఉంటాం కదండి. ఒక్కసారి ఈ మొసాంబీ జ్యూస్ని తయారు చేయండి. ఇంచుమించుగా ఆరెంజ్ లాగే ఉంటుంది, కానీ ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you అండి.